హలో ఎవ్రీవన్, పెద్ద పెద్ద గాలులు, ఉరుములు, మెరుపులతో వచ్చిన వాన సడన్గా ఆగిపోయినట్టు ఈరోజు పొద్దున్నే గ్యాస్ స్టవ్ అయితే మండటం ఆగిపోయిందండి. ఏమైందో ఏమో తెలీదు. నైట్ కూడా బాగా మండింది, తెల్లారేటప్పటికి మండడం ఆగిపోయింది. ఇంకా మా డాడీకి చెప్తే బాగు చేసే వాళ్ళని ఎవరైనా ఉన్నారేమో తీసుకొస్తానని చూడడానికని వెళ్ళి హనుమంతుడు చూసిరమ్మంటే కాల్చొచ్చినట్టు మా నాన్న అయితే బాగు చేసే వాళ్ళని తీసుకురమ్మంటే కొత్త స్టవ్వే తీసుకొచ్చారండి. ఇంకా కొత్త స్టవ్ తీసుకొచ్చిన తర్వాత బాగు చేయడానికి అన్నయ్య వచ్చారు. పాత స్టవ్ బాగవుతుందేమో అని అడిగాము, కానీ అది కొంచెం ఎక్కువ ప్రాసెస్ పడుతుందండి, చేసిస్తాను అన్నారు. ఈలోపు మా యోగి తెలిసిందే కదా, సందట్లో సడేమియా ఆటలు అన్నీ మొదలుపెట్టేసి కావాల్సినవన్నీ లాగేసి పీకేసి పక్కన పెట్టేసింది. ఇంకా కొత్త స్టవ్ బిగించడం అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇంకా ఆ స్టవ్ వెలిగించడం కూడా నేనే వెలిగిస్తానని చెప్పింది. సరే అని పక్క నుండి అన్నయ్య పట్టుకుని అయితే వెలిగించారు. ఈ వీడియో చూసేసి మీరు అందరూ వెనకాల కామెంట్లు మనసులో ఏమనేసుకోకండి, చిన్నపిల్లకి స్టవ్ వెలిగించేయడానికి లైటర్ ఇచ్చేశారు, చిన్నపిల్లకి ఏమన్నా జరిగితే ఎవరిది బాధ్యత, ఇలాంటివన్నీ మాట్లాడకండి. ఒక్క నిమిషం నేను చెప్పేది పూర్తిగా వినండి. అయితే ఎప్పుడూ కూడా గ్యాస్ స్టవ్లో ఆన్ చేసి ఆఫ్ చేయమని యోగికి అయితే చెప్పమండి. కాకపోతే ఏంటి అంటే ఫస్ట్ గ్యాస్ స్టవ్ కదా, ఆడపిల్ల పసుపు రాసి బొట్టు పెడితే మంచిది అన్న ఉద్దేశంతో వెలిగించి చక్కగా పసుపు రాసి బొట్టు అయితే పెట్టించేసుకున్నామండి. ఇంకా ఇందాకైతే స్నానానికి వెళ్ళేసి వచ్చి తలకి పిడప చుట్టుకొని మరీ పసుపు రాసి బొట్టు పెట్టిందండి. అయితే ఇక్కడ ఏంటి విషయం అంటే ఈ స్టవ్ కొత్తది, బట్ పాత స్టవ్ వచ్చేసి మా అమ్మమ్మదండి. అది ఏ కాలం నాటిది అనేది మాకు ఐడియా లేదు. చక్కగా గ్యాస్ స్టవ్కి పసుపు రాసి బొట్టు పెట్టేసిందండి. కానీ లైటర్ చాలా గట్టిగా ఉంది, దాంతో వెలిగించడం దానికి రావట్లేదు. ఇంకా పట్టుకుని అయితే మళ్ళీ వెలిగించాల్సి వచ్చింది. ఒక చిన్న స్టవ్ వెలిగిస్తే సరిపోయింది కదా అంటే కాదంట, పెద్ద స్టవ్ కూడా వెలిగించాలంట. సో మొత్తానికి రెండు స్టవ్లు వెలిగించిందండి మా చిట్టి తల్లి. ఇగో చూడండి, వెలిగించి స్కూల్కి టైం అవుతుంది కదా, రెడీ అవుదు కానీ అంటే ఇగో ఇంకా వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అన్నట్టు వెళ్తూ ఉంటుంది చూడండి.